హలో అండి. నమస్తే. Welcome back to our channel. ఎగ్జాక్ట్‌గా two months complete అయిందండి ఈ ట్వంటీ ఫిఫ్త్‌కి. టూ మంత్స్ తర్వాత నా hair growth అనేది ఎక్స్ట్రాడినరీగా ఉందండి. అవును, అసలు నేనే నమ్మలేకున్నాను. కానీ నిజం చెప్పాలంటే నేను వన్ మంతే ప్రాపర్‌గా ఆయిల్ యూజ్ చేశాను. కానీ జుట్టు ఎంత ఒత్తుగా, నల్లగా, అస్సలు ఎక్కడ మనకు వైట్ హెయిర్ అనేది కనిపించకుండా చాలా బాగా గ్రోత్ అయిందండి. ఎందుకు అసలు కారణం ఏంటి అంటే మనం చేసేటువంటి భృంగరాజ బ్లాక్ హెయిర్ ఆయిల్, అలాగే షీకాకాయ షాంపూ. ఈ రెండింటిని నేను ప్రాపర్‌గా వాడానండి. అంటే యాక్చువల్‌గా చెప్పాలంటే నాకు హెల్త్ అనేది బాగలేకపోవడం వల్ల వన్ మంత్ వాడలేకపోయాను. వన్ మంత్ అయితే ఎగ్జాక్ట్‌లీ వాడానండి. చూడండి, హెయిర్ అనేది చాలా బాగా థిక్‌గా ఉంది, అలాగే బ్లాక్‌గా ఉంది. మీరు గమనిస్తూ ఉంటే ఈ హెయిర్ ఆయిల్లో మనం వాడేటువంటి ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా ఎంతో న్యాచురల్‌గా ఉంటుంది, హైజీన్‌గా ఉంటుంది, క్వాలిటీ అనేది కూడా ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. నేనైతే వన్ మంత్ ఆయిల్ని ఏదో ఒక టైంలో డైలీ అప్లై చేసుకుని వచ్చేదాన్నండి. హెయిర్ రూట్స్కి బాగా మసాజ్ చేసినట్టుగా మీరు చూసారు కదా, అలా అండి. అంతేకాకుండా ఈ ఆయిల్తో పాటు హోమ్ మేడ్ షీకాకాయ షాంపూ అండి. ఇందులో వేసే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా ఆయిల్లో మనం వేస్తాం కదా, సేమ్ చాలా మటుకు అవే ఇందులో వేస్తాము. దానివల్ల టూ ఇన్ వన్గా మనకు రిజల్ట్ అనేది ఉంటుందండి. చూడండి, ఆయిల్ అయితే ఇదేనండి, టూ హండ్రెడ్ ఎంఎల్ అనేది ఇస్తున్నాము. సో ఆయిల్లో ఎక్స్ట్రాక్ట్ అంతా కూడా డౌన్లో ఉంటుందండి. బాగా షేక్ చేసి తర్వాత వాడండి. ఆయిల్ ఫ్రాగ్రెన్స్ కూడా చాలా మైల్డ్గా ఉంటుందండి. కొంతమందికి కొన్ని వాసనలు పడకపోవచ్చు, హెడేక్ కూడా వస్తూ ఉంటుంది. సో దానివల్ల నేనైతే ఎక్కువ ఫ్రాగ్రెన్స్ అయితే ఇవ్వలేదండి, చాలా మైల్డ్గా ఇచ్చాను. మరి కొంతమంది అయితే స్మెల్ లేకుండా కావాలని అడుగుతారు. సో అలాంటి వారికి కూడా స్మెల్ లేకుండా ఇస్తున్నానండి. ఇప్పుడు ఇంతవరకు వాడిన ప్రతి ఒక్కరు కూడా మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఇస్తున్నారు. మరికొంతమంది ఏంటంటే ప్రాపర్గా వాడడం లేదండి, ఏదో అయినప్పుడు వాడుతున్నారు, లేదంటే పక్కన పెట్టేస్తున్నారు. ఓన్లీ షాంపూ అలాగే ఆయిల్ రెండు వాడడం వల్ల హెయిర్ అనేది ప్రాపర్గా ఉంటుంది అంటే చెప్పనండి. ఎందుకంటే మే the main ఇంపార్టెంట్గా ఆహారము, ఆరోగ్యము, మన జీవన శైలి, ఆహారపు అలవాట్లు అనేటివి కూడా చాలా అవసరం అండి. ఆహారం తీసుకునేటప్పుడు మనం ఎంతో న్యూట్రిషన్స్గా తీసుకోవాలి, అలాగే చాలా హెల్తీగా తీసుకోవాలి. నెక్స్ట్ మనము బయట దొరికేటువంటి బర్గర్స్, పిజ్జాస్ అంటే అవి ఇవి అవుట్ సైడ్ జంక్ ఫుడ్స్ని ఎంతవరకు అవాయిడ్ చేసుకోవాలండి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చూస్తున్నాం, చిన్నపిల్లలని లేదు, పెద్ద పిల్లలని లేదండి. సో ప్రతి ఒక్కటి కూడా చాలా డేంజర్గా ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకు ఎన్ని కోట్లు, ఎన్ని లక్షలు, ఎంత ఆస్తి, ఎంత బంగారు ఉంది అనేది కాదండి, మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నాము అనేది కూడా చాలా ఇంపార్టెంటు. కానీ కొంతమంది మూర్ఖులు ఏంటంటే మాకేంటి డబ్బులుంది, మాకేమి ఎవరితో అవసరము అని అనుకుంటూ ఉంటారు. కానీ అది రాంగ్ అండి. ఎందుకంటే మనకు ఎన్ని కోట్లు ఉన్నా కూడా ప్రశాంతంగా రాత్రి పడుకోబోయేటప్పుడు కన్ను మూసుకుంటే నిద్రపోగలుగుతారా? అలాంటి వాళ్ళు నిద్రపోలేరండి. ఎన్నున్నా ఏమున్నా ఉన్నంతలో హ్యాపీగా అడ్జస్ట్మెంట్ చేసుకొని పోతూ ఉంటేనే లైఫ్ అనేది ఎంతో బాగుంటుందండి. సో ఉన్న దాంట్లోనే తృప్తి పడాలి. ఇది నాకు తెలిసినంత వరకు అయితే. చూడండి, నేనైతే మళ్ళీ ఒకసారి ఆయిల్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు దగ్గరగా చూపిస్తున్నాను. మీకైతే బాగా తెలుస్తుంది. ఆయిల్ స్ట్రక్చర్ అనేది చాలా బ్లాక్గా ఉంది, చాలా థిక్గా ఉంది, ఎంతో బాగుందండి. సో మీరు కావాలి అని అనుకుంటే ఈ ఆయిల్ని అలాగే షాంపూని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు ఎలా ఆర్డర్ చేసుకోవాలి అని అనుకుంటే మీకు ఒక వాట్సాప్ నెంబర్ అనేది ఇచ్చానండి. వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. టైం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎవ్వరు కూడా టైం పాస్ ఎంక్వైరీస్ అయితే అస్సలు చేయకండి. ఇది నేను చెప్పదలిచేది. ఈ విధంగా ఫింగర్ టిప్స్తో జస్ట్ ఇలా మసాజ్ చేసుకుంటూ రావాలండి. చాలా రిలాక్సేషన్గా ఉంటుంది. స్ట్రెస్ రిలేటెడ్ హెడేక్ ఉంటుంది కదా, అది కూడా తగ్గుతుందండి. కాబట్టి చాలా న్యాచురల్ ప్రోడక్ట్ అండి ఇది. ఎవ్వరు కూడా అస్సలు మిస్ చేసుకోకుండా ఈ ప్రోడక్ట్ని బై చేయండి. నేను ఇంకోటి చెప్పేది ఏంటంటే, మీరు ఏదో ఒక బాటిల్ తీసుకొని వాడేసి పక్కనేసేది అనేది కాదండి. ఏది కూడా ఒక టైం పీరియడ్ అనేది ఉంటుందండి. నేను తీసుకునేటప్పుడే చెప్తాను. త్రీ టు ఫైవ్ మంత్స్ మీరు వాడితే మీకు ఒక మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఒక్కొక్కరి హెల్త్ అనేది, బాడీ అనేది కూడా ఉంటుంది. సో వాళ్ళకి కొంతమందికి రిజల్ట్ ఫాస్ట్గా రావచ్చు, మరి కొంతమందికి టైం తీసుకోవచ్చండి. కంపల్సరీగా డైలీ ఏదో ఒక టైంలో మనం వాడుతూ ఉండాలి. పక్కా రిజల్ట్ అయితే ఉందండి. న్యూ హెయిర్ అనేది తిరిగి రీగ్రోత్ అవుతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ అనేది క్లియర్ అవుతుంది, హెయిర్ అనేది ఎంతో స్ట్రాంగ్గా కూడా గ్రోత్ అవుతూ ఉంటుందండి. చూడండి, మీరే చూస్తున్నారు, ఇందులో ఎటువంటి ఫేక్ అయితే లేదండి. హానెస్ట్గా చెప్తున్నాను, ఎందుకంటే నాకు అబద్ధాలు చెప్పడం అనేది అస్సలు ఇష్టం ఉండదు. ఈరోజు అబద్ధంతో ఏదో ఒక సమస్య నుంచి మనం బయటపడచ్చు, కానీ ఆ అబద్ధంతోనే ఏదో ఒక రోజు దేవుడు మనల్ని వంద నిజాలు చెప్పినా కూడా బయటికి రప్పించలేనటువంటి సిచ్యువేషన్లో ఇరికిస్తాడు. కాబట్టి అబద్ధాలు చెప్పాల్సిన అవసరం అయితే లేనే లేదండి. ఓకే అండి, thank you thank you so much for watching this video. ఎవరైనా ఈ ప్రోడక్ట్ని బై చేయాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం.